మాత్రే నమః. ముందు వీడియోలో మనం గాయత్రీదేవి అమ్మవారి గురించి తెలుసుకున్నాం. గాయత్రీదేవి అమ్మవారు ఏ రాక్షసులని సంహరించారు, అమ్మవారు అసలు రూపం ఎలా ఉంటుంది, అమ్మవారిని పూజించటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఎందుకు పూజించాలి, ఈ విషయాలన్నింటినీ కూడా మనం ముందు వీడియోలో చర్చించుకున్నాం. ఈ వీడియో ఇంకా చూడని వాళ్ళంటే వాళ్ళ కోసమే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకో. మరి ఇప్పుడు ఈ వీడియోలో మనం దసరా నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అమ్మవారిని పూజిస్తాం. మరి ఈ అన్నపూర్ణాదేవి ఏ రాక్షసుల్ని సంహరించారు? అన్నపూర్ణాదేవి అంటేనే అన్నం పెట్టే అమ్మ. అన్నం పెట్టే చేతులతో రాక్షసుల్ని సంహరించిందంటారా? ఆ విషయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఇందులో చర్చించుకునేది ఏంటంటే, అన్నపూర్ణాదేవి అమ్మవారు ఎలా వచ్చారనుకుంటున్నారు? శివుడికి పార్వతీదేవికి గొడవ అయితే ఆ గొడవ నుండి పుట్టారట. అయితే ఆ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు అసలు కథలోకి వెళ్ళిపోదాం. అన్నపూర్ణ, అన్నపూర్ణేశ్వరి, అన్నద అనే పిలువబడే ఈ అమ్మవారు శివుడికి పార్వతీదేవి అమ్మవారికి మధ్య జరిగే గొడవలో పుడతారట. ఈ విషయం గురించి ఆగమ శాస్త్రాల్లో చర్చించబడింది. అదేమిటంటే, ఒకనాడు శివుడికి పార్వతీదేవికి మధ్య సంభాషణ జరుగుతుంది. ఈ సంభాషణ కాస్త గొడవలా మారిపోయింది. శివయ్య ఎంతగా వాదించాడంటే, అసలు ఏ విషయం గురించి వాదించారంటే, ఈ ప్రపంచానికి నీరు, నిప్పు, గాలి, ఆకలి ఈ వస్తువులతో వేటితోనూ పని లేదు అన్నట్టుగా వాదించారు. మరి అమ్మవారేమో దానికి ఆపోజిట్, ఈ విషయాలన్నిటికీ రిజెక్ట్ చేస్తారనమాట. లైక్ ఇవేవి లేకుండా మానవులు ఎలా జీవించగలరు అన్నట్టు అమ్మవారు కూడా వాదన వేసుకుంటారు. ఇంకా శివయ్య వాదన తట్టుకోలేక అమ్మవారు అదృశ్యం అయిపోతారు అక్కడ నుండి. అంటే తన ఇంపార్టెన్స్ ని తెలుసుకోవాలని చెప్పి అక్కడ నుండి అదృశ్యం అయిపోతారు. దానితో ముల్లోకాలు, దేవతలు, మానవులు అనే తేడా లేకుండా ఆకలి బాధకు గురవుతారు. ఇంకప్పుడు వాళ్ళ కష్టాలని చూడలేక శివయ్య ఏదో ఒకటి చెయ్యాలంటూ ముల్లోకాలను గాలిస్తే ఒక సత్రంలో, అది ఎక్కడ, వారణాసిలో ఒక సత్రంలో నిత్య అన్నదానం చేస్తూ ఉంది ఒక స్త్రీ అని తెలుసుకుంటారు. అక్కడి భక్తులకు ఆకలి తీరుతుందని అందరూ అక్కడికి వెళ్తారు. అక్కడ అన్నదానం చేస్తుంది అన్నపూర్ణ అనే ఒక స్త్రీ. మరి తను ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పార్వతీదేవి అమ్మవారు అని తెలుసుకుని భిక్ష అడుగుతారు. అక్కడ అన్నపూర్ణాదేవి అమ్మవారు యవ్వన సౌభాగ్యవతిగా త్రినేత్రిధారినై నాలుగు చేతులతో కనిపిస్తారు. ఒక చేత్తో కమ్మటి పరమాన్నం, మరో చేత్తో బంగారు గరిటను పట్టుకుని అభయహస్తాలతో ప్రపంచానికి ఆకలి బాధ తెలియకుండా ఆ అన్నపూర్ణాదేవి అమ్మవారు కనిపిస్తారు. ఈ శ్రీమాతను విశాలాక్షి, విశ్వశక్తి, భువనేశ్వరి ఇలా ఎన్నో నామాలతో పిలువబడతారు. ఈ అన్నపూర్ణాదేవి అమ్మవారిని పూజించటం వల్ల సకల మనుగడ ఆకలి నుంచి బయటపడతామని ఆగమ శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ దసరాలో మూడవ రోజు అయిన అన్నపూర్ణాదేవి అమ్మవారిని పూజించి అమ్మవారి కరుణ కటాక్షలకు పాత్రులవుదాం. మీ అందరికీ ఇప్పుడు ఒక డౌట్ వచ్చింది, అన్నపూర్ణాదేవి అమ్మవారిని వర్ణిస్తూ అమ్మవారి కథను చెప్పారు, కానీ అమ్మవారు ఏ రాక్షసుని సంహరించారు అని. సంహరించారు అండి అంటే రాక్షసులు అసురులు అనగానే ఖచ్చితంగా ప్రజలను బాధ పెడతారు. అందులో ఆకలి బాధ కూడా ఒకటి. ఆకలి బాధను కూడా వాళ్ళకు వస్తుంది. మీ అందరికీ ఇప్పుడు ఒక డౌట్ వచ్చి ఉంటది, అన్నపూర్ణాదేవి అమ్మవారిని వర్ణించారు, అలాగే అమ్మవారు ఎలా పుట్టారు ఇవన్నీ చెప్పారు, కానీ అమ్మవారు ఏ రాక్షసుడిని సంహరించారు అని. అమ్మవారు ఏ రాక్షసుడిని సంహరించారు అంటే అసురులు అనగానే ఖచ్చితంగా ప్రజలను ఇబ్బంది పెట్టే ఉంటారు. అందులో ఖచ్చితంగా ఆకలి బాధను కూడా పెడుతూ ఉంటారు. ఆ ఆకలి బాధను పెట్టే ఆ చెడు గుణాన్ని, ఆ రాక్షసుణ్ణి ఈ అమ్మవారు సంహరించారు. కాబట్టి ఈ దసరాలో మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారిని పూజించి ఆమె కరుణ కటాక్షలకు పాత్రులవుదాం. హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం నాలుగవ రోజు, మరి నెక్స్ట్ వీడియోలో దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు లలితాదేవి అమ్మవారు. మరి ఈ లలితాదేవి అమ్మవారు ఎలా ఉంటారు, ఆమె ఎలా పుట్టారు, ఆమె చరిత్ర ఏమిటి, ఆమె ఏ రాక్షసుల్ని సంహరించారు, ఈ విషయాలన్నింటి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.